అందరికీ జై శ్రీరామ్. ఇలాంటి కసాయి తండ్రి, ఇలాంటి బేకారు తండ్రి, ఇలాంటి వేస్ట్ నా తండ్రి, ఇలాంటి వేస్ట్ గాడు ఏ ఒక్కరికి, ఏ ఒక్క కూతురికి అసలు ఉండనే ఉండకూడదు. ఇలాంటి వేస్ట్ గాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకొని అనవసరంగా పిల్లలను కని పిల్లల జీవితాలు అయితే నాశనం చేయకండి. వీడు ఏం చేశాడంటే నాలుగేండ్ల చిన్నారిని లైంగిక దాడి చేశాడు. ఆ పాప ఎవరో కాదు, ఎక్కడెక్కడో ఇలాంటివి చాలా జరిగాయి. చిన్న చిన్న పిల్లల్ని ఆ అన్యాయంగా రేపులు చేసి చంపేసి చెత్త కుప్పలల్లో చ- ఎక్కడ పడితే అక్కడ పడేసి వెళ్ళిపోయిన చెత్తన కొడుకులు చాలానే ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళకి ఇప్పుడు శిక్షలు పడుతున్నాయి, జైలు శిక్ష అనుభవిస్తున్నారు. కొంతమంది ఉరి కూడా తీశారు, వాళ్ళకు కరెక్ట్ అయిన శిక్షలు పడ్డాయి. కానీ వాళ్ళు ఎవరెవరో సంబంధం లేని వాళ్ళు తాగిన మత్తులో బల్పెక్కి కొవ్వెక్కి చేసిన పనులకి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు. కానీ ఇక్కడ ఆ ఎవరో కాదు, కన్న తండ్రే తన రక్తం పంచుకొని పుట్టిన కూతుర్నే వీనికి ఎలా కళ్ళు వచ్చినాయి, ఆ పా ఆ పాప పైన అలా చూడడానికి ఎలా చేయలు వచ్చినాయి, ఆ పాపని అలా చేయడానికి. కానీ అయ్యో పాపం అంటారు ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళే. అలాంటి చెత్తన కొడుకు ఆ పాప పైన జాలి దయ లేకుండా సొంత కూతుర్నే, కడుపులో పుట్టిన కూతుర్నే వాడు లైంగిక దాడి రెండు నెలల నుంచి ఆ అమ్మాయికి టార్చర్ పెడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. నిజంగా రీసెంట్గా అది బయటకు వచ్చింది ఇప్పుడే. ఏం జరిగిందంటే ఆ అమ్మాయిని రెండు నెలల నుంచి లైంగిక దాడి చేస్తూ ఉంటే ఆ అమ్మాయికి కొంచెం హెల్త్ బాగాలేక నీరసంగా డల్గా ఉండడంతో ఆ తల్లికి తెలియక, అంటే ఆ తల్లికి చేసే పనికి మళ్ళీ పనులన్నీ తెలియదు కదా, తెలియక ఏమైందో ఒకసారి హాస్పిటల్కి చూపిస్తే మంచిదని హాస్పిటల్కి చూపించింది. అక్కడ తెలిసిన విషయం ఏంటంటే డాక్టర్లు ఆ పాపని కా కూర్చోబెట్టి అడిగితే లైంగిక దాడి జరిగింది, ఆ అమ్మాయికి టెస్టులు చేసి ఆ అమ్మాయిని ఏం జరిగింది అని అడిగితే వాళ్ళ డాడీ ఏమేం చేసిండో అవన్నీ చెప్పింది. నిజంగా అక్కడ డాక్టర్లు అలాగే కన్న తల్లి చాలా అంటే చాలా బాధపడ్డది. అరే ఇలాంటి చెత్త నా కొడుకు నేను పెళ్లి చేసుకుంది, నా కొడుకు నా కూతురికి శాపంగా మారిండు, రాక్షసులాగా తయారైండు, నా కూతురు బ్రతకనీయడు అనేసి ఆ తల్లి చాలా అంటే చాలా ఏడ్చి బాధపడి వా నుంచి దూరంగా వెళ్ళిపోయి బ్రతకాలని చూసింది. దూరంగా వెళ్ళిపోతే వాళ్ళ అడ్రస్ తెలుసుకొని మరి వాడు వెళ్ళాడు. వెళ్ళేసి నా కూతురు నేనేమన్నా చేయగలుగుతా, నాకు హక్కు ఉంది అంట. ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద నరికి చంపాలి, ఇలాంటి వాళ్ళని నరికి చంపితేనే బుద్ధి వస్తుంది ఇంకొకరు చేయాలన్నా. కన్న అంటే కన్న పేగు బంధం లేకుండా వీడు కూతురు కాబట్టి నేనేమన్నా చేస్తా, నాకు అన్ని హక్కులు ఉన్నాయంట. ఇలాంటి పనికి మాలిన పనులకు ఆ హక్కులు ఉండేది. కూతురు తప్పు చేస్తే నువ్వు చెప్పే హక్కు నీకుంది, కూతురు చెడ్డదారిలో నడిస్తే చెప్పే హక్కు నీకుంది, నీ కూతురు నువ్వు మంచిగా పెంచుకోవాలంటే నీకు నీ హక్కు ఉంది, నీ కూతురికి ఏ టు జెడ్ నువ్వు చేయడానికి, మంచి చూడడానికి, తన మంచి లైఫ్ ఇవ్వడానికి నీకు హక్కు ఉంది.
నీకు ఏ టు జెడ్ నీ కూతురు పైన నీకు హక్కులు ఉంటాయి. కానీ ఇలాంటి దారుణానికి ఒడిగడితే ఏ ఒక్కరు నిన్ను వదిలేయరు. హక్కులని మాట్లాడితే నిన్ను అక్కడే నిల్లున చీరి పడేస్తారు. ఇది అరా హక్కు అంటే? నీ కడుపులో పుట్టిన కూతుర్నే, నీ రక్తబంధం పంచుకొని పుట్టిన కూతుర్నే నువ్వు ఇలాంటి దారుణానికి ఒడిగట్టి నువ్వు అనుభవిస్తావా ఆ కూతుర్ని? నీకు నీ పెళ్ళం ఉంది కదా, పెళ్ళాన్ని వదిలేసి, పెళ్ళం ఎక్కడో పోలేదు, పెళ్ళం ఇంట్లోనే ఉంది, వీని పక్కనే ఉంది. కావాలంటే పెళ్ళంతో చేసుకోవచ్చు కదా వీనికి వచ్చిన కోరికలన్నీ ఆ పాప పైన చూ చూపించడం ఏంది? అరే చిన్న పాపను తీసుకొని ముద్దాడాల్సిన వయసులో వీడు ఇలాంటి పనికి చే ఇలాంటి పని చేశాడు. ఇలాంటి వాళ్ళని అస్సలు వదలొద్దు. అక్కడికక్కడే నరికైనా చంపాలి, ఊరేసైనా చంపాలి. లేదంటే వీడిని నిజంగా ఈ అంటే సొసైటీలో వదిలేస్తే, ఇప్పుడు కన్న కూతుర్నే వాడు ఇలా చేశాడంటే సొసైటీలో వదిలేస్తే ఇంకెంతమంది ఆడాళ్ళ జీవితం, ఆడపిల్లల జీవితం నాశనం చేస్తాడో ఒక్కసారి ఆలోచించాలి మనము. ఇలాంటి రాక్షసులను అస్సలు వదలొద్దు. ఏ కన్న తల్లి కన్నదో ఈ మహానుభావుని, కానీ ఇలాంటి చెత్త రాక్షసుని కన్నది. వీనికి సిగ్గు శరాలు ఏవి లేదు. మంచి ఏదో చెడేదో నేర్పలేదు అనుకుంటా ఆ తల్లి, అందుకే వీడు ఇంత రాక్షసులాగా తయారయ్యాడు. అది ఏనుకో వానికి అంత బల్పు కొవ్వు ఉంటే కు పెళ్లి చేసుకున్న భార్య పక్కనే ఉంది, ఆ భార్యని వదిలేసి కన్న కూతురుతో ఇలా చేయడం ఎంత దరిద్రమైన పని. ఆ పాప ఎంత టార్చర్ అనుభవించాదో, నాలుగు సంవత్సరాలు అంటే ఎంత చిన్న పాప, ఆ పాపను వీడు అనుభవించాడు. వీనికి అసలు పుట్టగతులు అనేవి ఉండడు, వీడు నాశనం అయిపోవాలి వేస్ట్ నాగాడు. ఇలాంటి వాళ్ళకు నిజంగా శిక్షలు అనేవి తొందరగా పడితే ఇలాంటి పనులు చేయాలన్నా కూడా సిగ్గు శరాలు అన్నీ వస్తాయన్నమాట. అప్పుడన్నా భయం భక్తులతోటి ఇలాంటి పనికి మాలిన పనులు చేయకుండా బుద్ధిగా ఉంటారేమో. ఇలాంటి చెత్తగాని గురించి ఎంత మాట్లాడినా వేస్టే. మీరేమంటారో కామెంట్ చేయండి.